యాదాద్రిలో భక్తుల కోలాహలం కొనసాగుతోంది. స్వయంభు నారసింహుడిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. తెలంగాణ తిరుపతిగా విరాజిల్లుతున్న పంచ నారసింహ క్షేత్రం ఇక్కడ అణువణువున భక్తి పారవశ్యం వెల్లివిరుస్తోంది. ఈ రోజు యాదగిరీశుడి సన్నిధి భక్త జన సంద్రంగా మారింది. తెల్లవారుజాము నుంచే స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. వేకువజామున సుప్రభాత సేవతో స్వయంభు నారసింహుడిని మేల్కొలిపిన అర్చకులు నిత్యారాధనలకు శ్రీకారం చుట్టారు. బిందె తీర్థం, బాలభోగంతో స్వామివారికి తొలి నైవేద్యం సమర్పించారు. ఆ తర్వాత స్వామివారి కవచమూర్తులకు స్వర్ణ పుష్పాలతో అర్చన, అష్టోత్తర పారాయణాలు కనుల పండుగ జరిగాయి. ఆలయ అష్టభుజి మండపంలో లోక కళ్యాణం కోసం శ్రీ సుదర్శన నారసింహ హోమం, ఆ తర్వాత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నిత్య కళ్యాణం అత్యంత వైభవంగా శాస్త్రోక్తంగా నిర్వహించారు. సాయంత్రం వేళ అలంకార జోడు సేవలతో యాదగిరీశుడు భక్తులకు దర్శనమివ్వనున్నారు. మీరు కూడా స్వామివారిని దర్శించుకోవాలనుకుంటున్నారా? అయితే ఓ ముఖ్య గమనిక, భక్తుల రద్దీ దృష్ట్యా దర్శనానికి కొన్ని గంటల సమయం పడుతోంది. మీ ప్రయాణాన్ని ముందే ప్లాన్ చేసుకోండి. మరిన్ని యాదాద్రి updates కోసం మా Koluguri twenty four by seven news ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.